హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో కార్తీక పౌర్ణమి విశిష్టత మరియు కార్తీక పౌర్ణమి ఏ రోజు జరుపుకోవాలి, ఏ సమయంలో 365 ఒత్తులు వెలిగించాలి అనే విషయాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మీరందరూ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడైతే ముందుగా కార్తీక పౌర్ణమి విశిష్టత ఏంటో తెలుసుకుందాము. కార్తీక మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి తిథి కలిగిన 15వ రోజుని మనం కార్తీక పౌర్ణమిగా జరుపుకుంటాము. ఈ కార్తీక పౌర్ణమిని మనము చాలా పవిత్రమైన రోజుగా భావిస్తాము. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే కార్తీక పౌర్ణమి. 1000 ఏళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. కాబట్టి ఈ రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్రంలో లేదా నదిలో స్నానం చేయడం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేనివారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటారు. ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని ఈ 365 ఒత్తులు సూచిస్తాయి. కొందరు దీపాలను అరటి దొన్నెపై ఉంచి నదిలో లేదా కొలనులో వదులుతారు. ఇంకొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. ఆ వీలు లేని వారు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసికోట ఎదురుగా దీపాలు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చెయ్యడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖసౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. కార్తీక పౌర్ణమి నాడు దేవాలయాల్లో సహస్రలింగార్చన మరియు మహాలింగార్చనలు చేసిన వారికి సర్వశుభాలు ప్రాప్తిస్తాయి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టమైనది. 2024లో ఏ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. పౌర్ణమి తిథి నవంబర్ 15 శుక్రవారం తెల్లవారుజామున 5:20 నుండి నవంబర్ 16 శనివారం తెల్లవారుజామున 3:02 వరకు ఉంటుంది. అంటే నవంబర్ 15 పూర్తిగా పౌర్ణమి తిథి ఉంది. కాబట్టి నవంబర్ 15 కార్తీక పౌర్ణమి జరుపుకోవడం ఉత్తమం.
కాబట్టి నవంబర్ 15న పగలంతా ఉపవాసం ఉండి రాత్రివేళ 9 గంటల లోపు 365 ఒత్తులతో దీపాలు వెలిగించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి నాడు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. అలాగే 365 ఒత్తులతో ఉసిరి దీపాలను కూడా వెలిగించడం ఉత్తమం. ఇంతటి విశేషమైన కార్తీక పౌర్ణమి నాడు మీరందరూ కూడా ఆ స్వామి ముందు దీపాలు వెలిగించి సకల సంపదలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. Thank you for watching.